ప్రభుత్వ పనితీరు అంటే ఇప్పుడు ప్రజెంట్ జగన్ గారు చేసిన పరిపాలన అంటే మ్యాక్సిమం మా అందరికి కూడా బాగుంది, మాకు కూడా బాగుంది, జగన్ జనాలకు కూడా బాగుందని చాలామంది అంటున్నారు. కానీ ఒకటే మైనస్ మైనస్ ఏంటంటే ఆపోజిషన్ వాళ్ళు చేస్తున్నారు మైనస్. మాది ఎస్సీ మాది ఎస్సీ క్యాస్ట్, మాది ఆపోజిషన్ వాళ్ళు ఎలా చేస్తున్నారంటే ఎస్సీ రిజర్వేషన్లు అన్నీ రద్దు చేశారు రద్దు చేశారు అనేసి అంటున్నారు. కానీ ఎస్సీ రిజర్వేషన్లు అనేటువంటి ఏ రిజర్వేషన్ కూడా రద్దు చేయలేదు ఆయన. అది టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎస్సీ సప్లై మన ఎస్సీ లోన్లు అనేసి ఇచ్చేవారు. అది టీడీపీ కార్యకర్తలు ఏం చేసేవారు అంటే ఆ పేటలోనూ ఒక నలుగురిని ఐదుగురిని సెలెక్ట్ చేసేవారు ఆ లోన్లు ఇవ్వడానికి, ఆ లక్ష రూపాయల లోన్ ఇవ్వడానికి. వాళ్ళు కూడా నలుగురు ఐదుగురు కూడా వాళ్ళు టీడీపీ వాళ్ళే సెలెక్ట్ చేసేవారు ఆ పేర్లు కూడా, ఆ నలుగురు పేర్లు కూడా. ఆ నలుగురు ఐదుగురే లబ్ధి పొందేవారు. ఇప్పుడు జగనన్న ప్రభుత్వం వచ్చినప్పుడు వచ్చింది కాబట్టి మా ఇంట్లో అమ్మఒడి లబ్ధి పొందాను, పద్దెనిమిది వేలు చేయూత లబ్ధి పొందాను. అలా సంవత్సరానికి ఇంచుమించు నేను డెబ్బై వేలు వరకు లబ్ధి పొందాను. అలా సంవత్సరానికి, అలా నాలుగు సంవత్సరాలకి నాలుగు డెబ్బై లబ్ధి పొందాను. ఆడిచ్చిన ఐదు పేర్లే అక్కడ ఇక్కడ మేము ఎస్సీలు అందరూ లబ్ధి పొందిన ఈ ఈ డబ్బులు ఎక్కడ. అలా ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందామండి మేము.
మీకు పార్లమెంట్గా chalamalasetty sunil గారు నుంచుంటున్నారు, ఈయన ఎట్లా ఉంటుంది?
సునీల్ సార్ కూడా ఆల్రెడీ రెండు సార్లు అవకాశం పాపం కోల్పోయాడు ఆయన సారు. ఈసారి కూడా చాలా మంది చేయలేరు, కొత్త చూడండి అంటున్నారు. అది సార్ని చూస్తే మంచిది కదా. కొత్త ఇప్పుడు జనసేన ఆయన వచ్చాడు, ఆయన ఆయన చేస్తారు లేదని మాకు తెలియదు కదా. అదే అవకాశం మరి సార్కి ఇస్తే మంచిది కదా, సార్కి సునీల్ సార్కి. ఆయన చేస్తారని మాకు నమ్మకం ఉంది. తర్వాత మేమంతా కూడా జగన్ గారికి ఎమ్మెల్యే ఓటు జగన్ గారికి వేస్తాం, ఎంపీ ఓటు కూడా జగన్ గారికి వేస్తాం.